వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. హ్రీంకారాసనగర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటా ఉంటారు. డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ధనమూలం ఇదం జగత్ అన్నారు. డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము. ఆర్టీసీ బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేనిదే కుదరదు. పాల బిల్లు, కరెంటు బిల్లు, రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్, ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్, ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడిపడింది. ఆఖరికి భార్యను పెళ్లి చేసుకునేటప్పుడు కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది. కట్నాలు తీసుకుంటున్నారా లేదా? మరి ఉదారంగా భార్యలు పాపం వాళ్ళకి ఏదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు, కట్నాలు తీసుకుంటున్నారు. కాబట్టి అడుగున అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ ఎక్కడ ఉంది కట్నం తీసుకున్నప్పుడు? కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం బిడ్డల తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు. ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి, ఇంటర్ అయినరు, పెళ్ళైన తర్వాత తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా, ఓల్డేజ్ హోముల్లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసేసేటటువంటి వాళ్ళ ఎక్కువ మంది అయిపోయారు. సో దీన్ని బట్టి మనకేం కావాలండి? ధనం కావాలి. ధనం కావాలంటే అదృష్టం పట్టాలి. అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్గా ఉండాలి. బుద్ధి కర్మానుసారిని పూర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపాదిస్తుంది. అందువల్ల నేను మీకు ఒక 5 లక్షణాలు చెప్తాను డబ్బు వచ్చేటటువంటి విధానంలో. లక్ష్మీదేవి మనకి కర్మలను బట్టే ఇస్తుంది. కానీ జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారు కుచేలుణ్ణి ఎలాగా, అతను గర్భ దరిద్రుడు, రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి, వాడు రాధాదేవికి శాపం పెట్టడం ఏంటి? మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లీల. ఎందువలన భూమి మీదకి మనము పరమాత్మ రావాలి, మనుషులను ఉద్ధరించాలని. లేకపోతే మనకు బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికేవాళ్లే కాదు. ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు, గోలోకంలోనే. మనం గోలోకం వెళ్ళలేం, కృష్ణ పరమాత్మను చూడలేం, అలాగే రాధమ్మతో మనం చూడలేం. అసలు అది లైఫ్లో జరిగే పని కాదు. అటువంటి పరమాత్మ కరుణామయుడటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి అని రాముడి రూపంలో, కృష్ణుడి రూపంలో మనకు భూమి మీదకి వస్తే హాయిగా మన భూమిని మీద కాలు పెట్టారు, మనతో జీవించారని మనం గర్వపడకుండా రాముడు మనిషేనండి, కృష్ణుడు మనిషేనండి, రాముడు దేవుడా కృష్ణుడు దేవుడా అని బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు. శాశ్వతంగా 7 తరాలు కాదు, వాళ్ళు కటిక దరిద్రులై రాముణ్ణి కృష్ణుణ్ణి ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు. ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగండి, మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం. ఎవరైనా బయట వాళ్ళు వచ్చి భర్తను తిడితే భార్య ఊరుకుంటుందేమో, ఎట్టి పరిస్థితులు ఎవరు. కాబట్టి మీరేమో రాముడిని మనిషి అనొచ్చు, కృష్ణుడిని మనిషి అనొచ్చు, రాముడి దేవుడు కాదని సొల్లు కబుర్లు చెప్పేయచ్చు మీరు. కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాలి. తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి. పని చేయకుండా సోఫాల్లో పడుకొని, పని చేయకుండా దుప్పటి కప్పుకొని పడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది? రెండో రకం, పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా? మూర్ఖపు ఛాందస్తాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు. ఛాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ, మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళనివ్వదు. మీరు ప్రపంచంలో ఏ పంతులు గారినైనా తీసుకోండి, ఏ సిద్ధాంతినైనా తీసుకోండి, ఒక్క నన్ను తప్ప. మనం పాజిటివ్ చెప్తాం, పదవండి అమ్మా చేయండి అని. ఎవడైనా సరే చూడండి నెగిటివ్, ఇప్పుడు ఈ రోజు చేయకూడదు, అమావాస్య అసలు చేయకూడదు. వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజున, వాడు ఆపుతాడేమో చూడండి మీరు. వాడేమో మీకు అందరికీ అమావాస్య పనికిరాదు, బయటకు వెళ్ళకూడదు అంటాడు. మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు, ఐఏఎస్ ఇంటర్వ్యూ పెడతాం. పెడితే పంతులు గారు తన కొడుకుని పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి. పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు. మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది, మీరు అసలు వెళ్ళకూడదు అంటారు. గుళ్ళో గర్భగుడుల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పొట్ట పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి? 1 year మన మైలు ఎందుకు లేదు అంటే బ్రాహ్మణులకు మైలు లేదంటారు. ఇది బ్రాహ్మణులకు ఒక రూల్, అగ్ని బ్రాహ్మణు ముట్టుకుంటే కాలదు, శూద్రుడు ముట్టుకుంటే కాలుతుందా? ఇలాంటి నాన్ సెన్స్ అన్ని నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో, నెగిటివిటీ ఉన్న జ్యోతిష్కులతో తిరిగితే గర్భదరిద్రులు అయిపోతారు 7 జన్మల వరకు. వాళ్ళ వీడియోలు విన్నా కూడా గర్భదరిద్రులు అయిపోతారు. నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కంపు వస్తుంది అనుకోండి, పెంట కంపు, ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల 1 కిలోమీటర్ దూరం వరకు వస్తుంది. అదే నెగిటివ్ ఎనర్జీ. ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది, వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ. కాబట్టి ఈ రకంగా మనకు మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుందండి. తెల్ల పావురాయిని పనికిరాదు, అవి రాకూడదు అని చెప్తున్నారు కదా. తెల్ల పావురాయిల, అలాగే ఈ పిచ్చుకలు, పక్షులు, నేచర్లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోళ్ల చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీయగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ అక్కడ ఉంటున్నాయనుకోండి, ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద, మన ఇంటి ముందు చెట్ల మీద అవి ఉడతలు వెళ్తున్నాయి అనుకోండి, లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం. రెండవది తేనెటీగలు, అంటే చిన్న తేనెటీగలు కనుక మనకి పట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం. కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి ధనలక్ష్మి తల్లి యొక్క ఐశ్వర్యము మనకి కలగబోతోంది. ఇప్పుడు వీళ్ళకందరికీ కూడా తెల్లని గుడ్లగోప అనేటటువంటిది ఈ కర్కాటక రాశి వారికి కనబడుతుంది. అలాగే చిలుక ప్యారెట్ అనేటటువంటిది కానీ, నెమలి అనేటటువంటి నెమలి కనబడటం కానీ జరుగుతుంది. ఇకపోతే ఎలాగో మీరు సంక్రాంతికి కొంతమంది ఈ కర్కాటక రాశి వారందరూ కూడా పల్లెటూర్లు వెళ్ళబోతున్నారు కాబట్టి అక్కడైనా సరే మీకు ఈ యొక్క పక్షులు, నెమలి ఇలాంటివన్నీ కూడా మీకు కనబడతాయి. దానివల్ల మీకేమవుతుందంటే ధనలక్ష్మి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది అనేటటువంటి సంకేతం అన్నమాట. అయితే ముఖ్యంగా అసలు మన గ్రహస్థితి మనకి ధన ఐశ్వర్యాల్ని వాటిల్ని మనకి కలిగిస్తుందా లేదా అనేటటువంటిది మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఈ యొక్క ధనలక్ష్మి తల్లి మనకి కర్కాటక రాశి వాళ్ళకి అందరికీ కూడా కుంభములో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మనశ్శాంతి లేకపోవడము అనేటటువంటిది జరుగుతుంది. ఎవరికి కూడా అనేకమైనటువంటి పనుల్లో మీరు వేలు పెడతారు. ఆ వేలు పెట్టేసి మనకి ఆ పనులన్నీ కూడా అవ్వవన్నమాట. కాబట్టి కొంచెం రెండోసారి మీరు ప్రయత్నిస్తే మాత్రమే ఆ పనులు అవ్వడము అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా రైతులు కాస్త డల్గా వాళ్ళ వ్యవసాయం అనేటటువంటిది జరుగుతుంది. వాళ్ళ అప్పులు చేసి పాపం వ్యవసాయం చేయడము, పిల్లల్ని చదివించడము, ఈ విధంగా రైతులందరూ కూడా అప్పుల బాధలో కొంతమంది ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ రాశి వారంతా కూడా అప్పుల బాధ నుంచి బయటపడే ప్రయత్నాలు అనేటటువంటివి చేస్తూ ఉంటారు కంటిన్యూస్గా. అలాగే స్టూడెంట్స్ కూడా ఇంటర్న్షిప్కు వెళ్ళడము, వాళ్ళు కోరుకున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్లో కాకుండా చిన్న వాటిల్లో వీళ్ళకి సీట్లు రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయినప్పటికీ కూడా గురువు కర్కాటక రాశిలోకి 2 జూన్ 2026 సంవత్సరం నుంచి వచ్చినాయి కాబట్టి లెక్చరర్లే అమ్మ ఇలా కాదు, ఈ ప్రాజెక్ట్స్ చేయండి, ఇలా చేయండి, ఇంటర్న్షిప్ అని చెప్పేసి వాళ్ళు మీకు సలహాలు ఇవ్వడం, మంచి సలహాలు ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మూఢనమ్మకాలకే అతీతంగా మీరు ఉన్నప్పుడే గురువు అనేటటువంటి వాడు మీకు చేయగలుగుతాడు.
అలాగే వ్యవసాయము చేసే ప్రొడక్ట్స్, ఎరువులు, ధాన్యాలు ఇలాంటి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు లాభాల బాటలోకి వెళ్తారు. పెస్టిసైడ్స్, ఎరువులు ఇవన్నీ కూడా పొలాల్లో ఇవి నకిలీవి కాకుండా మంచిగా వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు సక్సెస్ అవుతారు. బిల్డర్లు, రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా కాస్త వీళ్ళకి ఇల్లు, సైట్లు అమ్ముడవడము ఇవన్నీ కూడా ముందుకు జరగడం అనేటటువంటివి జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనకి స్త్రీలకు సంబంధించి అనేకమైనటువంటి టెన్షన్స్ ఉంటే పురుషులతో కలిసి వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఉద్యోగాలు చేసే చోట కూడా అక్కడ ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన కొంత వేధింపు కొలీగ్స్ వల్ల అవనియండి, లేకపోతే మగవాళ్ళ వల్ల అవనియండి, ఏదో రకంగా ఒక వేధింపు అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు వాటిని మేనేజ్ చేసుకోవాలి. అలాగే ఈ ఉద్యోగాలు చేసే చోట ఆఫీసులు, ఇల్లు వేరే చోట వేరే చోట ఉండడం కారణంగా కూడా మనకి అనేకమైనటువంటి ఒడిదుడుకులు మనకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఉద్యోగాల కోసం కొత్తగా మనం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్తగా ఉద్యోగం పెట్టినటువంటి వాళ్ళకి సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. క్యాంపస్ ఇంటర్వ్యూల్లో, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వాళ్ళకి సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా విద్యలో ముందుకు వెళ్ళాలి. ఫారెన్లో ఎక్కువగా ఉద్యోగాలు ఊడిపోయినటువంటి వాళ్ళు లే ఆఫ్ల వల్ల వీళ్ళ కొత్త ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటారు. అయితే శుక్రుడు మూఢం కాబట్టి ఫిబ్రవరి 1వ తేదీ వరకు 2026 సంవత్సరం వరకు ఉంది కాబట్టి కొంచెం స్లో రేట్లో ఉంటుందన్నమాట మీకు ఉద్యోగాలు రావడం, రిజల్ట్స్ అనేటటువంటివి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి మహాలక్ష్మి అమ్మవారికి అలాగే దుర్గాదేవి కాంబినేషన్తో ఉన్నటువంటి సంపుటీకరణ మంత్రాన్ని మీరు జపం చేయాలా. ఈ మంత్రాన్ని మీరు జపించిన తర్వాత చక్కగా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది ఉంటాయి. కలవ పువ్వులు, తామర పుష్పాలతో మీరు ఆరాధన అమ్మవారికి చేసుకోవడం, హోమాల్లో అమ్మవారి మూలమంత్రంతో, మహాలక్ష్మి అమ్మవారి మూలమంత్రంతో జపం చేసుకోవాలి. అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ మేడి చెట్టుకి నీళ్లు పోసుకుంటూ గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారిని, అనఘా అమ్మవారిని మీరు జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.